నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మీరు చీరలు చాలా బ్యూటిఫుల్ గా ఇస్తూ ఉంటారు అక్క, పెడుతూ ఉంటారు.
<laughs>
అంటే నచ్చింది మీకు, మనసుకు నచ్చింది ఇంకొకరికి ఇచ్చి అది వాళ్ళు కట్టుకోవాలి మనస్ఫూర్తిగా అనుకునే ఆ quality, that is so beautiful.
<giggles>
అది నేను ఎన్నిసార్లు చూసాను ఎన్ని చీరలో.
<laughs>
అలా జనరల్గా చిన్నప్పటి నుంచి అదేనా మీ అమ్మగారు అలవాటు చేశారా? అసలు ఇది ఎందుకు అడుగుతున్నానంటే, కొంతమంది చీరలు పెడతారు, బా అదే అది తీసుకునేటప్పుడు కానీ లేకపోతే దాన్ని చూసినప్పుడు కానీ దీన్ని ఏం చెయ్యాలి అనే ఆలోచన వచ్చినప్పుడు కానీ
<laughs>
చాలా అంటే బాధ పెడుతుంది ఒక్కొక్క సందర్భంలో. అయితే
బీరువాలో పెట్టుకోవడానికి తప్ప దేనికి పనికిరాదు ఇంకా.
అసలు బీరువాలో కూడా స్పేస్ ఇవ్వటం కూడా నాకు కొన్ని
<laughs> ఎలా పెట్టారా అనిపిస్తుంది.
మనం అది మేడ్స్కి కూడా ఇవ్వలేం, అట్లాంటివి వస్తూ ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాలు.
అవును. అది చూసినప్పుడు ఏమనిపిస్తుందో చెప్పనా? మనకి ఇచ్చే ఇంపార్టెన్స్ ఏదైనా.
ఎగ్జాక్ట్లీ, ఇంకా అది చెప్పకనే చెప్తుంది.
హ్మ్.
పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఎందుకు అది పెట్టకుండా ఉంటే బెటర్ కదా, పెట్టలేదన్న మాటతోనే పోతుంది.
అవును.
ఆ చీర చూసినప్పుడల్లా గుర్తొస్తూ ఉంటుంది.
అవును. <chuckles>
మనుషులకి ఇలా పెట్టడం ఒకటి, ఏకంగా అమ్మవారికి కూడా చాలా నికృష్టంగా 100, 150కి వచ్చే చాలా, అంటే వాళ్ళ లోభత్వం అన్నమాట అది.
హ్మ్. అబ్బా! అవును.
లేక కాదు, లేకపోతే అమ్మవారికి ఏది పెట్టినా ఓకే, లేక కాదు, నిజంగా లేని వాళ్ళు చాలా అందంగా పెడతారు ఆ మాటకు వస్తే.
హ్మ్. అవును. హ్మ్.
<laughs> లోభత్వం చూపిస్తూ అమ్మవారికి 50 రూపాయల్లోనో 150లోనో పెట్టే చీరలు కూడా చూస్తాం.
అవునవును. <chuckles>
అసలు దీన్ని చూస్తే ఏమనిపిస్తుంది, ఏం మార్చుకోవాలి అక్క దీని నుంచి మనం ఎలా మార్చుకోవాలి?
మనం ఎలా మార్చుకోవాలి అంటే, మనలో ముందు ఇచ్చే గుణాన్ని అలవరుచుకోవాలి. అది మా అమ్మ దగ్గర నుంచి వచ్చింది నాకు అని ఖచ్చితంగా చెప్పొచ్చు. అమ్మ ఎవరికైనా చీర పెడితే చాలా మంచి చీరలు, అంటే పట్టు చీరలు ఆల్మోస్ట్ వాళ్ళు కట్టుకునే విధంగా ఉండాలి అని చెప్పి కాస్ట్ గురించి ఆలోచించేది కాదు. ఇంకోటి ఏంటంటే ఎవరికైనా ముందు బట్టలు పెట్టడం అనేది ఫస్ట్ మా అమ్మకి చాలా ఇష్టము. ఆ పని ఎప్పుడు చేసేది. ఈవెన్ నా మ్యారేజ్ అప్పుడైతే మాకు పోస్ట్ మ్యాన్ ఒక్కటే కదా, 20 ఇయర్స్ ఆల్మోస్ట్ 25 ఇయర్స్ నుంచి ఫారూక్ అని ఉండేవాడు పోస్ట్ మ్యాన్. ఆ పోస్ట్ మ్యాన్కి కూడా బట్టలు పెట్టింది. ఇంటిలిపాదికి బట్టలు ఇచ్చింది అతనికి, వాళ్ళ వాళ్ళ వైఫ్కి, అతనికి, మళ్ళీ పిల్లలకి ఏమైనా కొనుక్కుని వెళ్ళు అని చెప్పి పిల్లలకి కూడా మళ్ళీ ఇచ్చిందనమాట. అంటే నా మ్యారేజ్కి అందరికీ బట్టలు పెట్టింది అలా మంచి మంచివి మళ్ళీ.
ఎవరైనా సత్యనారాయణ చేసుకుంటాను అని అంటే సాధారణంగా ఎవరైనా ఏం చేస్తారు, బ్లౌజ్ పీస్ ఇక్కడ వాళ్ళైతే 2 బ్లౌజ్ పీసులు తీసుకెళ్తారు అండ్ ఒక కొబ్బరికాయ తీసుకెళ్తారు. మా అమ్మ అలా కాదు, వాళ్ళకి ముందు పీటల మీద కూర్చున్న వాళ్ళకి బట్టలు పెట్టాలి కంపల్సరీనే బట్టలు తీసుకెళ్ళేది అనమాట.
వావ్!
అలా అలా ఇచ్చే గుణం అలవర్చుకోవాలి మనము. మీరు మ్యాక్సిమం నువ్వు కూడా అంటావు కదా అక్క, అక్క ఎందుకక్క ఎందుకు ఎప్పుడు వస్తామంటే, ఏదైనా కూడా మనం ఇష్టంగా కట్టుకునేది ఏంటి, బట్టలు మెయిన్.
అస్తమాను.
చాలా మంచి మూడ్ ఉందనుకో, ఏం కట్టుకుందామా అని 4-5 వెతికి వెతికి కట్టుకుంటాం.
అవును.
అదే మనసు బాగాలేదనుకో పైన ఏది కనపడితే అది తీసుకుని వెళ్ళిపోతాం, పద పద తొందరగా వెళ్దామా అని చెప్పి.
కరెక్ట్. కరెక్ట్.
అట్లా మన మనసుకి హద్దుకొని మనకు మనస్ఫూర్తిగా కట్టుకునేది బట్టలు. మనం ఎంజాయ్ చేసేది ఫుడ్ ఒకటి, బట్టలు ఒకటి ఎంజాయ్ చేస్తాం. నగలు నాణ్యాలు అయితే అందరికీ ఇవ్వలేం ఇంకా, అందులో ఇప్పుడు అసలు ఇవ్వలేం అవునా కాదు.
<laughs> అవును.
కాబట్టి ఎవరికైనా ఇచ్చేటప్పుడు మీకు నచ్చింది ఇవ్వండి. మీరు కట్టుకోవాలి అనుకుంటే మీరు ఎలా సెలెక్ట్ చేసుకుంటారు అలా ఇవ్వండి. అలాగే మనకు ఎవరైనా పెట్టాలి అనుకుంటే మనం ఎలా అనుకుంటాం, అయ్యో బ్లాక్ పువ్వు ఉన్నది పెట్టారే, బ్లాక్ చుక్క ఉన్నది పెట్టారు, ఉండకూడదని తెలియదా వాళ్ళకి, అసలు అలా ఎలా పెడతారు, పెట్టకూడదు,
పెట్టకూడదు అక్క అలాగా? అంటే ఇప్పుడు ఏదైనా బార్డర్ లో వచ్చింది, పువ్వుల్లో ఒక డాట్స్ ఉన్నాయి, అసలు ఎట్టి పరిస్థితుల్లో బ్లాక్ అనేది ఉండకూడదు.
పెట్టరు, పెట్టరు. బ్లాక్ అనేది ఉండదు. నేను నిర్మోహమాటంగా చెప్తున్నా, ఒకవేళ బ్లాక్ ఉంటే కనుక పెట్టే వాళ్ళకి చెప్పండి, ఏమండి ఇందులో బ్లాక్ ఉంది, నాకు బ్లౌజ్ పీస్ ఒకటి పెట్టండి, తప్పేమీ లేదు, తప్పేమీ లేదు, బ్లౌజ్ పీస్ ఒకటి పెట్టండి, మళ్ళీ ఈసారి పెడుదురు కానీ ఇందులో బ్లాక్ ఉంది అనేది నిర్మోహమాటంగా చెప్పండి, తప్పేమీ లేదు, చెప్పచ్చు చెప్పచ్చు.
ఏమి ఇబ్బంది లేదా? తీసుకోవద్దు. రైట్.
అదే పూజారికి తీసుకెళ్ళి అమ్మవారికి ఇస్తే పూజారి చెప్పడు, అమ్మ ఇందులో నలుపు పువ్వు ఉంది అమ్మవారు కట్టుకోవడానికి కుదరదు అని, బాగుంటుందని తీసుకోడుగా.
కరెక్ట్.
అలానే మీరు కూడా చెప్తున్నారు అని అనుకోండి, అంతేనా? ఒకటి. ఇంకోటి ఏంటంటే పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా మీరేమనుకుంటారు, నాకు అట్లా బ్లాక్ చుక్క ఉన్నది పెట్టకూడదు అనేది అనుకుంటారు కదా, అలా అనుకొని పెట్టండి అవతల వాళ్ళకి. ఒకటి చాలా మందితో నేను ఏం చూసానంటే వాళ్ళు ఏం పెట్టారు మనకి, మనం వాళ్ళ పెళ్ళికి వెళ్ళామమ్మా, ఖర్చు కంటే కొంచెం పెద్దగా ఉంది ఆ చీర అంతే, మనకు అదే పెట్టారు, మనం అంతకంటే బెటరే అని అనుకుంటాం.
<laughs>
అట్లా ఎప్పుడు అనుకోద్దు.
వాళ్ళు ఏం పెట్టారు అనే దాని కాదు, వదిలేద్దాం.
వాళ్ళు ఏం తప్పు చేశారు అనేది మనం వదిలేద్దాం, మనం తప్పు చేయకూడదు. మనం భగవంతుడి దృష్టిలో కానీ, యూనివర్స్ దృష్టిలో కానీ, మన అంతరాత్మ దృష్టిలో కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ మిస్టేక్ చేయకండి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
అర్థమైంది? వాళ్ళు
అంతే కదా, వాళ్ళు చేసిందే మనం చేస్తే వాళ్ళకి మనకి ఏం తేడా?
తేడా ఏంటి అనేది చాలా అది ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం.
<laughs> Right right.
And more over ఎప్పుడైనా కూడా మీకు అందరికీ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, సంవత్సరానికి ఒకసారి భార్యాభర్తలకి బట్టలు పెట్టండి. అది మీ క్లోజ్ ఫ్రెండ్స్ కావచ్చు, మీ అన్నయ్య వదిన కావచ్చు, మీ తమ్ముడు మరదలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకి బట్టలు పెట్టండి. సంవత్సరానికి ఒకసారి ఒకళ్ళని ఎన్నుకోండి చక్కగా.
బట్టలు పెట్టండి వాళ్ళకి. నేను అది ఒక 5 years నుంచి ఫాలో అవుతున్నాను. చాలా గ్రాడ్యువల్గా ఎదుగుతూ వచ్చాను నేను. అది చేసినప్పుడు ఎందుకో నాకు పెట్టాలి అనిపించింది. పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత గ్రాడ్యువల్గా ఇప్పుడు లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి డిఫరెన్స్ ఉంది, అంతకుముందు ఇయర్కి లాస్ట్ ఇయర్కి డిఫరెన్స్ ఉంది. ఒక్కొక్క మెట్టు ఎక్కడమే జరుగుతుంది. కాబట్టి ఎవరినో ఒకళ్ళని ఎన్నుకోండి, చక్కగా బట్టలు పెట్టండి అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇంకోటి, మీ ఇంటి ఇలవేల్పు ఎవరన్నా ఉన్నారు, ఖచ్చితంగా ఆ రోజు ఇంటి ఇలవేల్పుది, ఇప్పుడు ఫర్ సపోజ్ మాకు ఉన్నారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మా ఇంటి ఇలవేల్పు. నేను స్కందగిరి టెంపుల్కి బట్టలు తీసుకెళ్తాను స్వామికి. షష్ఠి మనకి ఇది వస్తుంది కదా, సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది, కార్తీక మాసంలో వస్తుంది.
సుబ్రహ్మణ్య షష్ఠి, కార్తీక మాసం,
అమ్మవారికి 2 చీరలు, ఇద్దరికి, వల్లి అమ్మవారికి, దేవసేన అమ్మవారికి, స్వామికి పంచలును అది తీసుకెళ్తాను, పెడతాను.
దేవస్.
చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఏదో మీకు ఎంత అందుబాటులో ఉంటే అంత పెట్టండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, భగవంతుడికి పెట్టేది ఖచ్చితంగా పౌరోహిత్యం చేసే వాళ్ళు, అక్కడ స్వామికి పూజ చేసే వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళ వైఫ్సే కట్టుకుంటారు. కాబట్టి కట్టుకునే విధంగా పెట్టండి.
ఎగ్జాక్ట్లీ.
ఈ మధ్య చక్కగా అమ్మవారి చీరలు అంటే కూడా అంచున్నవి తక్కువలో కూడా వస్తున్నాయి, అవి ఎన్నుకోండి చక్కగా.
కానీ అందులో లోభత్వం చూపించద్దు.
లోభత్వం చూపించద్దు. మీ దగ్గర ఎంత ఉందో అంత పెట్టండి. ఇవాళ 1000 రూపాయలే ఉన్నాయి, చక్కగా 200 300 తీసుకోండి. పంచలు కూడా 200 300 వస్తున్నాయి, చక్కగా పెట్టండి. కాటన్ శారీ అయినా పెట్టండి, కానీ కట్టుకునే విధంగా ఉండాలి. కట్టుకోవచ్చు ఈ చీర అనే విధంగా ఉండాలి. అది
మనకు నచ్చనివి మనకు అస్సలు సెలెక్ట్ చేసే దాంట్లో కూడా మనకు నచ్చింది ఇవ్వాలి అని చెప్తూ ఉంటారు.
ఇంకోటి, అమ్మవారికి పెట్టేటప్పుడు కూడా నేను కొంతమందిని చూశాను. 9 రోజులు అమ్మవారికి పెట్టాలనుకున్నప్పుడు, మొన్న నువ్వు చూసావు కదా, అందరికీ సమానంగానే పెట్టాను నేను. అమ్మవారికి మన వాళ్ళు అనేసరికి ఇంకొంచెం 1000 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదులే అనుకుంటాం. మన వాళ్ళు కాదు అనుకున్నది తక్కువది మన వాళ్ళకి కాదన్న వాళ్ళకి సెలెక్ట్ చేస్తాం. అట్లా కూడా డిఫరెన్స్ చూపించకూడదు. మీరు ఎవరికైనా 9 మందికి పెట్టాలనుకున్నప్పుడు ఆ 9 మందికి ఒకటే రేంజ్లో తీసుకోండి, చక్కగా ఒకటే రేంజ్లో తీసుకోండి. ఎక్కడా కూడా డిఫరెన్స్ చూపించకూడదు. అమ్మవారు ఏ రూపంలో వచ్చి తీసుకుంటారో కాబట్టి డిఫరెన్స్ లేకుండా పెట్టండి.
అవును, రైట్.
అట్లా ప్రతి విషయంలోని మనం మనం కరెక్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే చాలా సూపర్గా ఉంటుంది పద్మిని. ప్రతి విషయంలో కరెక్ట్ చేసుకోవాలి. ఇవాళ ఒక విషయం మాట్లాడితే మా మేనత్తంది.
Thank you so much. మరికొద్ది రోజుల్లో 6JVR అధినేత గణపతిరావు గారు రాబోతున్నారు మన ఛానల్కి. నవరత్నాలకి సంబంధించి చాలా సమగ్రమైన ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వడానికి ఆ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. రైట్ అక్క, thank you so much. నమస్తే.
నమస్తే.